వచ్చింది, మరి ఇక ఏం లేదా అని అంటుంటారు చాలా మంది. చిన్నదో పెద్దదో, తావతో గీవతో ఏదో ఒకటి ఆశిస్తుంటారు. అన్నిటికీ మించి ఎవ్వలేమిచ్చినా ఇయ్యకపోయినా సర్కారోళ్ళు మాత్రం ఏదో ఒకటి చేసి పబ్లిక్ ను మాత్రం దిల్కుష్ చేయాల్సిందే. కొత్త ఏడాదికి ఖచ్చితంగా వరాలు ఇయ్యాల్సిందే. అందుకే ఇగో ఏపీ సర్కారోళ్ళు న్యూ ఇయర్ కు మంచి మంచి ముచ్చట్లే చెప్పిర్రు. మరి ఇక అవేంటియో ఒకసారి చూసేద్దాం పారి.
ఆగ చూడర్రి, అందమైన అరకు గుట్టల నడుమ కొత్త ఏడాదిలో తొలుత సూర్యోదయం అయ్యింది. ఈ సూర్యోదయం వీడియో ఎవరు పెట్టిండ్రు అనుకుంటారు? ముఖ్యమంత్రి చంద్రబాబు సారు ఇంటర్నెట్ గుట్లే పెట్టిండు. ఈ ఏడాది కూడా రాష్ట్రం సూర్యుని లెక్క ఎలిగిపోతుంది అన్నట్టు సారు చెప్పకనే చెప్పుకొచ్చిండు అన్నట్టు. సారు పెట్టిన వీడియోలో ఇంకో స్పెషల్ ముచ్చట ఏమున్నదంటే, ఓ దిక్కు సూర్యోదయం అయితా అంటే ఇంకో పక్క చంద్రుడు కూడా ఉన్నాడు. సూర్య చంద్రులు ఇద్దరు ఒక్కటేసారి కనిపించిండ్రు అన్నట్టు. ఇక గిట్ల వీడియోలే కాదు, పబ్లిక్ కు కొత్త ఏడాది ఆళ్ళ దిల్కుషయ్య ముచ్చట్లు కూడా గట్టిగానే చెప్పిండ్రు సర్కారోళ్ళు. కరెంటు మీద ట్రూ అప్ ఛార్జీలు దగ్గర దగ్గర 4500 కోట్ల దాకా కట్టాలని డిస్కౌంట్లు లెక్కలు పంపించినాయట. లెక్కకైతే పాత సర్కారోళ్ళు ఉన్నప్పుడు ట్రూ అప్ ఛార్జీలు పబ్లిక్ నుంచే వసూలు చేసేది. కానీ ఇప్పుడు కూటమి సర్కారోళ్ళు గా పైసలన్నీ మేమే బరాయిస్తాం, పబ్లిక్ మీద అస్సలు వజనయ్యామని చెప్పిండ్రట. కరెంటు ఛార్జీలు పెంచేదే లేదన్నట్టు చెప్పిండ్రు. ఇక ఇంకో శుభవార్త ఏంటిదంటే, ట్రైనింగ్ తీసుకునే కానిస్టేబుళ్లకు ఇప్పటిదాకా నెలకు 4500 ఇచ్చేది. ఈ 1వ తారీఖు నుంచి దాన్ని 12,000కు పెంచిండ్రు. మొన్న 15 దినాల కిందనే ఇచ్చిండ్రు గీ హామీ, అంతల్నే నెరవేర్చిండ్రు సర్కారోళ్ళు. ముచ్చటగా మూడో శుభవార్త కూడా ఒకటి ఉన్నది. 5 రకాల భూములను నిషేధిత జాబితాలకేంచి తీసేసిండ్రు రెవెన్యూ శాఖోళ్ళు. అంటే ప్రైవేటు భూములు, సైనికులు, మాజీ సైనికులకు ఇచ్చిన భూములు, అప్పట్లో ఆజాది కొరకు కొట్లాడిన వాళ్ళకి ఇచ్చిన భూములు, ఇటువంటి భూముల మీద వాటి యజమానులకు అమ్ముడు కొనుడు కానుంచి అన్ని హక్కులు కల్పిస్తున్నారు అన్నట్టు. మంచి ముచ్చట్నే. గిట్ల నయా సాల్కో ఖుషి మనావో అన్నట్టు పబ్లిక్ ను దిల్కుష్ చేసే ముచ్చట్లే చెప్పిండ్రు ఏపీ సర్కారోళ్ళు.